రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు పది రెండు వేల ఇరవై ఐదు దసరా కానుకగా రైతు భరోసాపై డబుల్ ధమాకా అరవై ఐదు వేలు పదిహేను వేలు సాయంత్రం నాలుగు లోపు జమ. ఒకటి నుంచి పది ఎకరాల వారికి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది ఎకరాల వారికి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు కోట్ల మంది రైతులందరికీ వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం జరుగుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి, తద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలను అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. దసరా కానుకగా rythu barosa పైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే రైతుల ఖాతాలో పది ఎకరాల వారికి ఐదు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. కానీ కొన్ని అనివార్య కారణాల బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి ఇష్యూస్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది రైతుల అకౌంట్లో డబ్బుల పంపిణీ కార్యక్రమం అనేది జరగలేదు. ఎవరి అకౌంట్లలో అయితే డబ్బుల పంపిణీ కార్యక్రమం జరగలేదో వారందరికీ ఈ దసరా కానుకగా డబుల్ ధమాకా ప్రకటించబోతున్నారు. అనగా దసరా రోజు విడుదల చేసే అవకాశం ఎక్కువ మోతాదులలో ఉన్నట్లు తెలుస్తుంది. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల యాభై లక్షల మంది రైతాంగానికి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా రబీ కాలానికి సంబంధించిన rythu barosa డబ్బులు కూడా ఈసారి అత్యంత త్వరితగతంగా పంపిణీ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కోరుకుంటున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతాంగం, మీకు ఎన్ని ఎకరాల వరకు మీకు భూమి ఉంది, మీకు rythu barosa డబ్బులు పడ్డాయా పడలేవా, పడితే ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, పడకపోతే ఎన్ని ఎకరాల వరకు పడలేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. తద్వారా ఇప్పుడు వరంగల్ వాసి కానీ నిజామాబాద్ వాసి కానీ మన వీడియో చూసినట్లయితే చూసిన వెంటనే ఓహో ఫలానా జిల్లాలో ఇన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, కొన్ని జిల్లాల్లో పడలేదు అని వారికి కూడా క్లారిటీ వస్తుంది. కరీంనగర్ వాసికి మూడు ఎకరాలు ఉండి rythu barosa డబ్బులు పడలేదంటే అతనికే పడలేదని అతను అనుకుంటాడు. కాబట్టి ఇంకా నిజామాబాద్ కానీ ఖమ్మం కానీ వరంగల్ కానీ నల్గొండ కానీ వాసులు వాళ్ళకు కూడా మూడు ఎకరాలకు పడలేదనుకో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. తద్వారా ప్రతి ఒక్క రైతాంగానికి అర్థమవుతుంది, ఓకే వేరే జిల్లాల్లో కూడా మూడు ఎకరాల వారికి పడలేదని. మ్యాక్సిమం అయితే పది ఎకరాల వరకు పడ్డాయి. పడని వారు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.